రోజు తినిపోయి నీకు సన్న పిల్లోనివే నువ్వేమన్నా బడికోయే పిల్లోనివే? క్యారియర్ కట్టి అన్నం తినిపించి ఇంకా రోజు ఇదే నా పంచాయతీ నాకు. నీ వల్ల నేను లేట్గా తింటున్నా, 9 కల్లా తింటాను నేను రోజు. మళ్ళీ ఏం పలకావు? వీడియో ఇస్తున్నావులే చేతి అన్నది వీడియోలు. నేను ఎవరికి భయపడతా చూసుకొని. రోజు సన్న పిల్లోని లెక్క నేను రోజు అన్నం పెట్టాలి మనిషికి. బడికోయి పిల్లోడు మేలు. దబగ్గి నాలమ్మ రెండు ముద్దలు తినిపించే పోతాడు. బంగపోయి బంగపోయి పెట్టాలి ఈ మనిషికి.
ఏమో చాలులే.
మళ్ళా మూతి చూడు ఎట్ట తెస్తున్నాడు అని.
నిజం చెప్పు, ఎందుకు అబ్బా రోజు తినిపించుకుంటావు నాతో?
హాయ్, పొద్దు పొద్దున్నే చూశారు కదా, నేను మా ఆయనతో రోజు అదే ఉంటుంది ఇంట్లో. తను లేవడము, లేటుగా రెడీ అవ్వడము, నేను తొందర తొందర పెట్టడము, డ్యూటీకి రెడీ చేపియడము, వంట చేయడము, బాక్స్ పెట్టడము, పంపించడము, రోజు ఇదే ఉంటుంది. అన్నం కూడా రోజు తనన్న తినిపిస్తాడు, నేనన్న తినిపించా. తినిపించడం ఏమో కానీ అసలు నేను యూట్యూబ్ పెట్టకపోదును. యూట్యూబ్ నేను చాలా కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల కొంచెం నాకు కొంచెం మనసు బాలేని టైంలో యూట్యూబ్ పెట్టిన. మనసు ఏం బాగాలేదేస్తారంటే ఒక్కొక్కసారి పైకి నవ్వుకుంటూ చమత్కారంగా మాట్లాడే మనస్తత్వం ఉంటుంది కొంతమందికి, అది నాకు కూడా ఉంది. ఎంత నవ్వినా, ఎంత నవ్వించినా, ఎంత మనిషి పై పైన ఎలా ఉన్నా కూడా కొన్ని కొన్ని పర్సనల్ ఉంటాయి మాకు కూడా. అందుకు నేను కొంచెం నాకు మనసు బాగాలేనప్పుడు నేను యూట్యూబ్ పెట్టిన. మనసు బాగాలేనప్పుడు అంటే నేను ఇదివరకు చెప్పుకొచ్చిన కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అని. అలాంటి టైంలో నేను యూట్యూబ్ ఎందుకు వచ్చినానంటే టైంపాస్ కోసం. మెయిన్గా చెప్పాలంటే టైంపాస్ కోసం వచ్చిన నేను యూట్యూబ్ ఛానల్ నేను ఒక టైంపాస్ కోసం పెట్టిన. టైంపాస్ కోసం పెట్టి తర్వాత నేను అరే వ్యూస్ వస్తున్నాయి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మినిమం ఒక 500 సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు, 600 సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు నేను కనిపించలే ఎవరికి.
నువ్వేం పెద్దగా అందగత్తవా కనిపించకపోవడానికి అన్నారు. కానీ ఎవరింట్లో వాళ్ళు అందగత్తెలే, ఎవరింట్లో వాళ్ళు హీరోయిన్సే, ఎవరి భార్యలు వాళ్ళకు అందగత్తెలే అంటారు కదా, అలా విషయము. అంటే ఎందుకు కనిపించలేదంటే అప్పటికి నాకు ఇంట్రెస్ట్ లేదు, యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేకపోవడానికి ఒకటి, వ్యూస్ పెరిగే కొద్దీ, సబ్స్క్రైబర్స్ వచ్చే కొద్దీ, జనాలు కామెంట్లు పెట్టే కొద్దీ నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత ఖాళీగానే ఉన్నా కదా, ఇంట్లో పని చేసుకుంటా తింటాను, ఇంట్లో పని చేసుకుంటా తింటాను, పంటాను, తింటాను, పంటాను, పని చేసుకోవడం, ఇదే నా దినచర్య రోజు. అరే వ్యూస్ వస్తున్నాయి కదా, ఎంతో కొత్త గొప్ప కామెంట్లు, ముఖ్యంగా నాకు కామెంట్లు అట్రాక్టివ్ చేసినాయి నన్ను యూట్యూబ్లోకి లాగినాయి అన్నమాట. తర్వాత నేను ఇంట్లో చెప్పి, మా పుట్టింటి వాళ్ళు ఏమనరులే, ఏమనరంటే ఏం చేసినా ఏమనరు కాదు, మా ఆయనగాడు అట్టనే, మా ఆయనగాడనే కాదులే, నేనేం పెద్దగా ఇదిగా చేయను కాబట్టి ఏదో చమత్కారంగా మాట్లాడుకుంటూ పోతూ ఉంటావు కాబట్టి కామెంట్ యూట్యూబ్లో ఈడ మా అత్తగారింట్లో చెప్పి యూట్యూబ్ అనేది పెట్టినా అనమాట. సరే నేను కనిపిస్తా అని చెప్పిన మా ఆయనకు. అవునా నిజమా కనిపిస్తావా అన్నాడు. అవును బాగా కనిపిస్తాను, ఏమైతేలే నాకంటే మంచి మంచి వాళ్ళే హీరోయిన్స్ లాకే ఉంది ఛానలు, నేనేం పెద్ద, మనం ఊరికే జస్ట్ అలా ఏదో ఒక విలేజ్ బ్లాగ్స్ అని పెడతాను, నా లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో అని పెట్టిన అని మా ఆయన చెప్పిన. తర్వాత ఆలోచించినాడు, సరే నీ ఇష్టం అన్నాడు. నీ ఇష్టం అని నన్ను మా ఆయన చెప్పినాక నేనేం ఒక నిమిషము పొయ్యి మీద కొన్ని పెట్టిన ఆఫ్ చేసేస్తా. ఇంకా ఆ మనిషి చెప్పినప్పటి నుంచి నేను ఇంకా యూట్యూబ్ పెట్టిన. యూట్యూబ్ పెట్టి ఇంకా యూట్యూబ్లో అడుగు పెట్టినాక, అడుగు పెట్టి ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ నా జర్నీ. రోజు వీడియోలు పెట్టడం, వంట వీడియోలు పెట్టడం, అవి ఇవి అన్నీ అయిపోయాయి. ఇంకా ఒక 9 నెలలు వచ్చేసరికి యాసిడ్కి వచ్చింది. ఏంటి ఇంకా మోనిటైజేషన్ అవ్వలేదు ఛానల్, ఎందుకు ఎప్పుడవుతుంది, ఇలా లేట్ అయితే మనకే యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఇంకా అప్పుడు నిర్ణయం తీసుకున్న ఒక నిర్ణయం, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావాలి మనకు కూడా, అందరిలాగా మనకు కూడా యూట్యూబ్లో ఇన్కమ్ రావాలి అనుకున్నా. అప్పుడు తర్వాత లైవ్లని కొన్ని వచ్చినాయి. లైవ్లని కొన్ని వచ్చిన తర్వాత లైవ్లు పట్టుకున్నా. కరెక్ట్గా 2 నెలలు, ఎక్కువ కూడా లేదు, కరెక్ట్గా 2 నెలలు, 2 నెలలు కూడా లేదు, ఒక 45 రోజు 45 డేస్ ఖచ్చితంగా రెండు రెండు సార్లు లైవ్ పెట్టిన.
ఇంకా లైవ్ పెట్టేసరికి సబ్స్క్రైబర్లు అట్టే వచ్చిరి, వాచ్ టైం అట్టే వచ్చా, గూగుల్ పిన్ కూడా ఇంటికి వచ్చా, గూగుల్ పిన్ కూడా వచ్చింది మనకి. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఒక్కొక్క వీడియోస్కి మనకు తక్కువే వస్తుంది ఇన్కమ్ అనేది. 1K views పోతే ఇది ఎవరు చెప్పిండరు, మేబీ ఒక 17 రూపాయలు 18 రూపాయలు అట్ట వస్తుంది. ఎవరు చెప్పిండరు, నేను చెప్తాన్నా, ఏం కాదులే, అలా వస్తుంది ఇన్కము. ఇన్కమ్ పరంగా తక్కువే కానీ ఇంట్లో ఎవరు ఉండరు, ఎవరి పాటికి వాళ్ళు ఇంటి డ్యూటీకి పోతారు. నేను టీవీ ఎక్కువ చూడను, సినిమాల పెద్దగా చూడను, పట్టించుకోను, ఉండేది ఒక ఫోను. ఇంకా యూట్యూబ్ ఉంది కదా, టైంపాస్కి లైవ్ అండ్ వీడియో, ఇదే నా ప్రపంచం. ఇంట్లో పని చేసుకోవడము, వండి పెట్టడము, వాళ్ళు డ్యూటీకి పోగానే నేను తినడము, ఇలా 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 నా దినచర్య ఇదే. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నా అంటే ఫోన్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు యూట్యూబే మనకు అంత ప్రపంచం మొత్తం యూట్యూబే. చమత్కారంగా మాట్లాడుతున్నానని అనుకుంటారు చాలామంది. నేను ఒకప్పుడు ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు.